Hero Allu Arjun రాజకీయాల్లోకి వస్తున్నారని వినిపిస్తుంది. అది సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది. దాని గురించి మనకు వివరించడానికి, అంటే హీరో రావడం జరుగుతుందా లేదా అనేది మనకు వివరించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. చిరం చిరంజీవి గారు వచ్చారు, ఓకే. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ నడుస్తున్నారు. అండ్ ఎన్టీఆర్ వస్తారు వస్తారు రాలేదు, కానీ allu arjun వస్తున్నారు అని చెప్పేసి వినిపిస్తుంది వార్తలు. ఎలా ఎట్లా అంటారు?
యాక్చువల్గా ఏంటంటే పవన్ కళ్యాణ్ ఏమో జనసేనలో ఉండి తెలుగుదేశంతో పొత్తులో ఉన్నాడు. ఇప్పుడు allu arjun రాజకీయాల్లోకి వస్తాడని కాంగ్రెస్లో చేరబోతున్నాడని వార్తలు వస్తున్నాయి. నిజానికి చిరంజీవి ఇప్పటికి కూడా కాంగ్రెస్ సభ్యుడే అని ఆ మధ్య కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అన్నారు. సో ఆయన కాంగ్రెస్ సభ్యుడే కాబట్టి కాంగ్రెస్లోకి రావచ్చు, కాంగ్రెస్కి ఆయన సభ్యత్వానికి రిజైన్ చేయలేదని కూడా అన్నారు. సో ఈ కాంటెక్స్ట్లో వాళ్ళ ఫ్యామిలీ నుంచి మరొకరు రాజకీయాల్లోకి వస్తున్నారు అనేది అంటున్నారు ఒకటి. రెండవది, పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్కి మధ్య కూడా గొడవలు ఉన్నట్టుగా కూడా వార్తలు వచ్చాయి. యాక్చువల్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అల్లు అర్జున్ని గత కొంతకాలంగా అప్పుడప్పుడు ట్రోల్స్ కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఒకసారి పవన్ కళ్యాణ్ అని ఈయన మాట్లాడుతున్నప్పుడు, allu arjun ఒక ఫంక్షన్లో మాట్లాడుతున్నప్పుడు అందరూ పవన్ కళ్యాణ్ మీద స్లోగన్స్ ఇవ్వడం, పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడానడంతో ఆ రోజు విసుక్కున్నాడు కూడా వాళ్ళని. ఆ తర్వాత కూడా ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడితే పవన్ కళ్యాణ్ అనే యాంకర్ అడుగుతుంటే పదే పదే ఆ పేరు చెప్పకండి, నాకు ఏదోలా ఉంది అన్నట్టుగా కూడా మాట్లాడాడు. సో దీన్ని పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ట్రోల్స్ చేస్తున్నారు allu arjun. అంటే గత కొంతకాలంగా అప్పుడప్పుడు మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య కూడా గొడవలు ఉన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో ఈ ఈ నేపథ్యంలో allu arjun కాంగ్రెస్లో చేరుతాడని ఒక వార్త అయితే వైరల్ అవుతుంది. అది ఎంత నిజమనేది అయితే తెలియదు, కానీ అతనైతే కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం అయితే చేస్తాడని స్వయాన వాళ్ళ మామ, అంటే వాళ్ళ భార్య స్నేహారెడ్డి వాళ్ళ నాన్న చంద్ర kancharla chandrasekhar reddy ఆయన నిన్న ఒక ఛానల్కి చెప్పారు. సో ఆయన చెప్పడానికి కారణం ఏంటి, అసలు ఆయన కాంగ్రెస్లో చేరారా? ఎందుకంటే అతను బీఆర్ఎస్ కార్యకర్త, బీఆర్ఎస్ నాయకుడు. బీఆర్ఎస్ నుంచి ఆయన గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్లో బీఆర్ఎస్లో చేరి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నుంచి పోటీ చేశాడు ఎమ్మెల్యేగా. పోటీ చేసి దాదాపు నలభై ఏడు వేల రెండు వందల తొంభై రెండు ఓట్లు ఆయనకు వచ్చాయి. అయితే మంచిరెడ్డి కిషన్ రెడ్డి దగ్గర ఈయన ఓడిపోయారు. మంచిరెడ్డి కిషన్ రెడ్డికి ఈయన కంటే కూడా పదకొండు వేల యాభై ఆరు ఓట్లు మెజారిటీతో ఆయన గెలిచారనమాట. సో అప్పటి నుంచి కూడా టూ థౌజండ్ నైన్టీన్లో ట్రై చేశాడు, ఎయిటీన్లో ట్రై చేశాడు, దొర దొరకలేదు టికెట్. తర్వాత ఈ ఎన్నికల్లో కూడా ఆయన సీరియస్గా ట్రై చేశారు. ఈవెన్ మన allu arjun కూడా రికమెండ్ చేశాడని చెప్తున్నారు బీఆర్ఎస్లో. కానీ ఆయనకి చివరి వరకు టికెట్ దొరకలేదు. ఇప్పుడు ఎంపీగా కూడా ట్రై చేశాడని చెప్తున్నారు, కానీ ఆయనకి ఇవ్వనని చెప్పేశారు. అందుకని ఆయన ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్తున్నట్టుగా చెప్తున్నారు. నిన్న మొన్న అసెంబ్లీలో revanth reddy ని కలిశారు కలిశాడు. దాని తర్వాత ఢిల్లీలో దిగ్విజయ్ సింగ్ను కూడా ఆయన కలిశాడు. ఎందుకంటే ఆయన నాది ఇది మా మాతృ సంస్థ కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాడు. ఒకప్పుడు యూత్ కాంగ్రెస్లో నేను పనిచేశాను, ఆ తర్వాత బీఆర్ఎస్లో చేరానని చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన కాంగ్రెస్లో చేరాడు చేరుతున్నాను. నేను నాకు హైదరాబాద్లో ప్రతి సందు తెలుసు, మల్కాజిగిరి కానీ ఇంకెక్కడైనా హైదరాబాద్లో ఎక్కడిచ్చినా కూడా నేను పోటీ చేస్తాను ఎంపీగా అని చెప్తున్నాడు. నాకు కానీ టికెట్ ఇస్తే allu arjun వచ్చి ప్రచారం చేస్తాడు అని ఆయన చెప్పాడు. సో ఈ కాంటెక్స్ట్లో కాంగ్రెస్ పార్టీ ఒకవేళ డిమాండ్ చేసి allu arjun కాంగ్రెస్లో చేర్చుకుంటే బాగుంటుంది, మనకు ఒక స్టార్ క్యాంపెయినర్ దొరుకుతారు అని కానీ అనుకొని వీళ్ళు ప్రపోజల్ పెడితే వీళ్ళ మామ కోసమైనా అతను చేరే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఎందుకంటే స్నేహారెడ్డి కూడా చాలా యాక్టివ్గా ఉంటారు సోషల్ మీడియాలో కూడా. సో ఆమె కూడా ప్రచారం చేసే అవకాశం ఉంది. సో ఇప్పుడు వాళ్ళ కూతురు అల్లు అర్హ కూడా నటి అయిపోయింది, ఈవెన్ దేవరలో కూడా ఆమె చేస్తుంది ఆ అమ్మాయి. సో ఇలాగా అది కూడా అన్నాడు, నా కుటుంబం అంతా కూడా allu arjun కుటుంబం కూడా వచ్చి నాకు చేస్తుంది అన్నాడు. మేబీ చిరంజీవి కూడా ఏమన్నా దింపుతారా అని చూడాలి. ఎందుకంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ లేడు కాబట్టి పవన్ కళ్యాణ్కి యాంటీగా ఏమి వాళ్ళు నిర్ణయాలు ఏం కానీ ప్రచారం కానీ ఏమి ఉండదు కాబట్టి ఇబ్బంది లేదు. అదే ఆంధ్రప్రదేశ్లో allu arjun కానీ వెళ్తే కొంత ఇబ్బంది ఉంటుంది, ఇక్కడ అటువంటి ఇబ్బంది ఏమీ వచ్చే అవకాశం లేదు. ఏదేమైనా Congress party operation Akarsh start చేసినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను, revanth reddy కి అసెంబ్లీలో గెలవడం ఎంత ఇంపార్టెంటో ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో కూడా మెజార్టీ సీట్లు తెచ్చుకొని కాంగ్రెస్ గిఫ్ట్గా ఇవ్వడం అంత ఇంపార్టెంట్. ఎందుకంటే అతని నాయకత్వం దృఢంగా నిలిచిపోవాలంటే, లేకపోతే విత్ ఇన్ the party అతనికి వ్యతిరేకంగా ఎవరు నిలబడకుండా, గొడవ చేయకుండా, సీఎం పదవి నుంచి అతను దింపేయకుండా ఉండాలంటే అతను సుస్థిరంగా నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అతని కాన్ఫిడెన్స్ అయితే ఉందని మనం అనుకోవచ్చు. ఎందుకంటే మొన్న కూడా నేను పదేళ్ల పాటు నేనే ముఖ్యమంత్రి అన్నట్టుగా ఆయన అనౌన్స్ చేశాడు. సో మామూలుగా మనకు తెలిసి ఏ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా అలా అనౌన్స్ చేయరు. ఎందుకంటే ఎవరు ముఖ్యమంత్రిగా ఉండా ఉండాలనేది అధిష్టానం చూసుకుంటుంది ఎప్పుడైనా. కానీ అలా చేశాడంటే ఆయనకి కాన్ఫిడెన్స్ ఉందని, దాని ప్రకారంగా అతను ఏం చేస్తున్నాడంటే బీఆర్ఎస్లో ఉన్న నాయకుల్ని ఎక్కువ మందిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ముఖ్యంగా వాళ్ళకి గత అసెంబ్లీ ఎన్నికల్లో జిహెచ్ఎంసి పరిధిలో దాదాపు పద్దెనిమిది నియోజకవర్గాల్లో ఎదురు దెబ్బ తగిలింది. మంచి మెజారిటీతో బీఆర్ఎస్ అభ్యర్థులు గెలిచారు. దానివల్ల ఇప్పుడు కంప్లీట్గా ఈ హైదరాబాద్ చుట్టుపక్కల బాగా ఫోకస్ చేస్తున్నారు. అందుకనే మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ కావచ్చు, అంతకుముందు ఉన్న తీగల కృష్ణారెడ్డి కావచ్చు, డిప్యూటీ మేయర్గా ఉన్న లతా కావచ్చు, వీళ్ళందరూ కూడా శ్రీలత వాళ్ళ దంపతులు ఇద్దరు కూడా చేరారు. అట్లాగే ఎంపీ వెంకటేష్ చేరాడు, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి వాళ్ళ వైఫ్ సునీత మహేందర్ రెడ్డి ఆమె కూడా జడ్పీ చైర్పర్సన్గా ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా పార్టీలకి వస్తున్నారు. ఇది ఒక రకంగా బీఆర్ఎస్కి దెబ్బే అని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళకి బలంగా ఉండేది హైదరాబాద్ చుట్టుపక్కలే. దీన్నే ఇప్పుడు కొడుతున్నాడు. కొమ్మ అదే కొడితే కుంభస్థలం కొట్టాలన్నట్టుగా ఏది బలమో దాని మీద ఫోకస్ చేస్తున్నాడు. దాన్ని దెబ్బ కొట్టగలిగితే వాళ్ళు ముఖ్యంగా మొరేలు కూడా దెబ్బతింటుంది. హైదరాబాద్ చుట్టుపక్కలనే వాళ్ళ బలం ఉంది, లేకపోతే ముప్పై తొమ్మిది వాళ్ళకి వచ్చేది కాదు, ఏ ఇరవైకో వాళ్ళు పరిమితం అయి ఉండేవాళ్ళు. సో ఒక గౌరవనీయమైన సంఖ్య రావడానికి కారణం హైదరాబాద్ చుట్టుపక్కల. దీన్ని దెబ్బ కొట్టడానికి ట్రై చేస్తున్నారు. దీనికి సంబంధించి తెలుగుదేశంతో కూడా మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే తను తెలుగుదేశానికి అనుకూలంగా అక్కడికి వెళ్ళి షర్మిలతో కలిసి అక్కడ జగన్కి వ్యతిరేకంగా ప్రచారం చేయబోతున్నాడు. దానికి క్విడ్ప్రోకోగా తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల గతంలో సీమాంధ్రులు ఇతనికి హ్యాండ్ ఇచ్చారు. ఇప్పుడు అప్పుడు ఏంటంటే వాళ్ళు ఏమనుకున్నారంటే బీఆర్ఎస్ఏ వస్తుందని నమ్మినట్టుగా ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళకి బీఆర్ఎస్ గురించి ఏమి వరి కావాల్సిన అవసరం లేదు కాబట్టి కాంగ్రెస్ని గెలిపించమని ఇప్పుడు అడుగుతున్నారు. సో ఆ రకంగా ఖచ్చితంగా ఈసారి జిహెచ్ఎంసి చుట్టుపక్కల బీఆర్ఎస్కి దెబ్బ తగిలే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈవెన్ సర్వేలు కూడా కాంగ్రెస్కే ఎక్కువ సీట్లు వస్తాయనేది ప్రొజెక్ట్ చేస్తున్నారు. అందులో వాస్తవం అయితే కనబడుతుంది. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ అధికారంలోకి రావచ్చు, వస్తే మళ్ళీ మనం ఇక్కడ ఓటు లేకపోతే ఇబ్బంది అని సీమాంధ్రులు ఫీల్ అయి ఉండొచ్చు. సో ఇప్పుడు వాళ్ళకి ఆ భయం కూడా అవసరం లేదు. కాబట్టి revanth reddy కూడా అనేక గ్రూప్స్ని కలుస్తున్నట్టుగా చెప్తున్నారు. అంటే వాళ్ళకు ఉన్న భయాల్ని తొలగించి మీకు మేము అండగా ఉంటాం, మీకు ఏ రకమైన ఇబ్బంది రాదు, బీఆర్ఎస్ వాళ్ళకంటే కూడా మేము మీకు మంచి చేస్తాం కాబట్టి, కానీ మీకు ఏ రకమైన టెన్షన్ ఉండాల్సిన పని లేదు, మీ రియల్ ఎస్టేట్ వ్యవహారాలు ఇవన్నీ కూడా మేము చూసుకుంటున్నాం అన్నారు. కాకపోతే వాళ్ళకి ఒక భయం ఏంటంటే ఆల్రెడీ శివబాలకృష్ణ అరెస్ట్ అయ్యాడు, హెచ్ఎండి మాజీ ఇది, తను అనేక రియల్ ఎస్టేట్ కంపెనీలకి పర్మిషన్లు ఇచ్చాడు, అందులో సీమాంధ్రులు కూడా ఉన్నాయి. సో వాళ్ళకేమైనా వేధింపులు ఉంటాయా అన్నది వాళ్ళకు భయం ఉంది. దానికి కూడా revanth reddy హామీలు ఇస్తున్నట్టుగా చెప్తున్నారు. ఇదంతా మీరు మీడియాలో వస్తున్న వార్తలు చూసి భయపడకండి, నేను మీ ఇది ఏమి చేయను, వాళ్ళనే బాధ్యులను చేస్తాను అన్నట్టుగా మాట్లాడుతున్నట్టుగా తెలిసింది. సో ఈ క్రమంలో చంద్రశేఖర్ రెడ్డి మామ తరపున అల్లు కూడా రంగంలోకి అయితే దిగే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీలో చేరతాడు లేదా ఇప్పుడే చెప్పలేం, కానీ ఖచ్చితంగా అయితే ప్రచారం అయితే చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Okay sir, thank you.